శ్రావణ మాసం వచ్చేసింది, అమ్మవారి పూజలు అంతా బిజీ బిజీ, రోజుకో పూజ అంటున్నారు. కానీ ఈ మాసమే అటువంటిదండి, ఎంత పవిత్రమైనది, మనందరికి ఎంతో ఆనందాన్ని కలిగించే మాసం ఇది. అటు ఎండలు తగ్గిపోయి వర్షాలు పడడము ఒకటి, మరి దైవారాధనకు అనుకూలమైనది, చాలా విశేషంగా ఉంటుంది. కాబట్టి శ్రావణ మాసం అంటే నచ్చని వాళ్ళు ఎవరు ఉండరు, అందరికీ చాలా సంతోషాన్ని ఇచ్చేది శ్రావణ మాసం. మరి అటువంటి మాసంలో ఇంకా సంతోషాన్ని ఇచ్చేది మనం ఎదురు చూసేది కృష్ణాష్టమి. అయితే అది మనకు రేపు కృష్ణాష్టమి వస్తూ ఉన్నదండి. అయితే ఇది వైష్ణవ సాంప్రదాయాన్ని పాటించే వాళ్ళు మరి భాద్రపద మాసంలో వచ్చే బహుళాష్టమికి చేస్తూ ఉన్నారు. ఎందుకు అంటే అది ఆ సిద్ధాంతం ప్రకారము, సూర్యమానాన్ని ప్రకారం. అయితే మనకి ఇక్కడ మాత్రము అందరు కూడా రేపే చేస్తూ ఉన్నారు. కాబట్టి మనము ఏ రోజైనా భగవంతుణ్ణి పూజించడం అనేది ఏ రోజు చేసినా విశేషమేనండి. దాంట్లో ఈ రోజు ఆ రోజు అనేది కాదు, మనం ఎంత భక్తితోని ఆనందంతోని చేస్తే అంత అనుగ్రహం కలుగుతుంది. అయితే ఈ కృష్ణాష్టమి రోజు సకల కోరికలను తీర్చేవాడు విశ్వవ్యాపకుడు విష్ణువు. కాబట్టి సకల కోరికలను నెరవేర్చేవాడు. మరి ప్రహ్లాదుడేమన్నాడు? ఇందుగలడు అందు లేడని సందేహం ఎందుకు నానా, ఎక్కడ వెతికినా కూడా ఉంటాడు, ఈ రాయిలో ఉంటాడు, గోడలో ఉంటాడు. అటువంటి పరమాత్ముడు ఆ విష్ణువు, శ్రీ మహావిష్ణువు. ఆ శ్రీ మహావిష్ణువు అవతరించిన రోజు కృష్ణుడుగా. కాబట్టి ఇంకా ఎంత గొప్పగా ఉంటుందండి చెప్పండి. మరి అటువంటి ఆ కృష్ణ భగవానుణ్ణి మనం ఏ విధంగా పూజించుకోవాలి? మన కోరికలు నెరవేరడానికి సకల కోరికలు, మరి ఏ వయసు వారు ఎలా పూజించుకుంటే బాగుంటుంది? అందరికీ ఉంటుందండి పూజించుకోవాలని భగవంతుణ్ణి. అయితే మనము రోజు చేసే పూజలే చేస్తూ ఉంటే మనకు కూడా బోరొస్తుంది కదా. కాబట్టి మనము ఏ రోజు ఏం చేయాలని తెలుసుకుని చేసినాం అనుకోండి, చాలా ఆనందంగా ఉంటుంది, ప్రత్యేకంగా అనిపిస్తుంది, మనకు ఉత్సాహంగా ఉంటుంది. కాబట్టి ఈ విషయాలన్నీ తెలుసుకోవాలి మీరు అని నేను ఈ విషయాలను మీకు షేర్ చేస్తున్నాను. తప్పకుండా అందరూ లైక్ చేయండి, కృష్ణయ్య కోసం లైక్ చేయండి. తర్వాత ఓం శ్రీ కృష్ణాయ నమః అని కామెంట్లో రాయండి. వెయ్యి నామాలు వాడండి, వెయ్యి నామాలు ఉన్నాయి, ఏ నామం అన్నా రాయొచ్చు మీరు కామెంట్లో.
తర్వాత మరి సబ్స్క్రైబ్ చేయకుండే సబ్స్క్రైబ్ చేయండి. ఈ విషయాలను మీ బంధుమిత్రులకు అందరికీ షేర్ చేయండి. అది మరి మహిళా లోకానికి స్వాగతం. అందరికీ నమస్కారం అండి. మహిళా లోకంలో ఈ విషయాలను ఎందుకు చెప్పుకోవాలి మనము, ఇదేమి భక్తి ఛానల్ కాదు అంటే మహిళలే కదా ఇంటికి దీపం, ఇల్లాలు. ఇల్లాలు చేసే పూజలు ఆ కుటుంబ శ్రేయస్సు కోసం, క్షేమం కోసం వ్రతాలు, నోములు, పూజలు అన్నీ ఎందుకు చేస్తుంది? తన కుటుంబం కోసము. భర్త బాగుండాలి, అత్తమామలు బాగుండాలి, పుట్టిన పిల్లలు బాగుండాలి అనే కదండి మహిళలు చేస్తేనే కదా. మహిళల కోరిక ప్రశాంతంగా ఉండి ఆ భగవదారాధన ఎందుకు చేస్తారు? కుటుంబ యోగక్షేమం కోసం. అందుకని తప్పకుండా అందరు తెలుసుకుంటే, మీరు తెలుసుకుంటే మీరు మీ వాళ్ళతో కూడా చేయించగలుగుతారు. అందుకని చెప్పి తప్పకుండా అందరు చూడాలండి, తెలుసుకోవాలి. మనకు చేతనైన శక్తి మేరకు మనము ఆరాధించుకోవాలి. భక్తి ముఖ్యము. నేను ప్రతిసారి చెప్తా, మనం ఆడంబరాల కోసం చేయకూడదు. మనం ఆనందంగా మనకు భక్తి కలిగి చేయాలి, ప్రేమతోని చేయాలి భగవంతుడికి ఆరాధన అనేది. అయితే మనకు రేపు కృష్ణాష్టమి. అష్టమి రోజు పుట్టాడు ఎందుకు అంటే మనను అష్ట కష్టాల నుండి కడదేర్చడం కోసము. ఎంతటి కష్టాలున్నా కృష్ణ అంటే చాలు. పాండవులను కష్టాల నుండి కడదేర్చలేదానండి? మరి అదేవిధంగా ప్రహ్లాదుణ్ణి కడదేర్చలేదా? ఎటువంటి కష్టాలు పెట్టిండు వాళ్ళ నాన్న, అయినా కూడా గజేంద్రుణ్ణి రక్షించలేదా ఆ మహావిష్ణువు? ఎక్కడుంటే వైకుంఠం నుండి దిగొచ్చిండు ఒక ఏనుగు కోసం. మన కోసం రాడంటారా? తప్పకుండా వస్తాడు. కాబట్టి మనం పిలిచే విధానంలో పిలవాలి కృష్ణయ్యని. మరి ఎలా పూజించుకోవాలి అంటే మనకి అష్టమి రోజు మనం ముందు మన పిల్లలకు సాంప్రదాయం నేర్పాలి. ఈరోజు కృష్ణాష్టమి రా నాయన, కాబట్టి తొందరగా లేచి స్నానం చేయాలి, కృష్ణయ్యను పూజించుకోవాలి. వాళ్ళకి చెప్పాలి, మీరు వాళ్ళకి కృష్ణయ్యను డ్రాయింగ్ చేసుకోండి, డ్రాయింగ్ చేసి మీరు ఇష్టమున్న అలంకారం చేయండి. దానికి కృష్ణయ్యను ఎలా అలంకరించాలో అలా దానికి డ్రాయింగ్ చేయండి, నెమలి పింఛం పెట్టండి, నగలు పెట్టండి. అంటే వాళ్ళు అదొక ఆరాధన పిల్లలు చేసేది. అలా వాళ్లకు నేర్పిస్తూ అలవాటు చేయాలి. కృష్ణయ్యకి ఏమేమి ఉంటాయి ఇలా చెప్తూ ఉంటే వాళ్ళకు ఉత్సాహంగా అనిపిస్తుంది. మడిగట్టుకొని పిల్లలు పూజలు చేయలేరండి. వాళ్లకు తగిన విధంగా మనం కృష్ణయ్య కథలు చెప్పాలి.
ఆ రోజు మరి పెద్దవాళ్ళు చేయగలిగిన వాళ్ళు ఉపవాసం చేస్తే బాగుంటుందండి. సాయంత్రం ఎనిమిది వరకు మనము ఉపవాసాన్ని ఆచరించి ఎనిమిది తర్వాత మనం పూజించుకోవచ్చు. మరీ చిన్న పిల్లలు రాత్రి వరకు ఉండలేరు కాబట్టి ఎనిమిది అయిన తర్వాత మనము కృష్ణాష్టమిని చేసుకోవాలి. అయితే ఈ కృష్ణాష్టమి రోజు చిన్ని కృష్ణుడిని పూజించాలి. పిల్లలకు చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళ ఆరోగ్యం బాగుండాలి, వాళ్ళు సంతోషంగా ఉండాలి ఎప్పుడు అని వాళ్ళు కృష్ణ లీలలు భాగవతంలో ఉంటుంది దశమ స్కందం, అది పారాయణ చేయాలి, పిల్లలకు కథలు చెప్పాలి. మనము ఈ గాడ్ పవర్ ఛానల్లో కూడా మనం కృష్ణ లీలలు చేసుకున్నామండి, ప్లేలిస్టులు ఉంటుంది, దాన్ని కూడా మీరు ఓపెన్ చేసుకొని వినొచ్చు. God power channel six six two zero, దాంట్లో మనకు ప్లేలిస్టులో ఈ కృష్ణ లీలల గురించి ఉంది, మీరు వినండి, తరించండి. అయితే అట్లా వినడము, మనం భాగవతం పుస్తకం తెచ్చి చదవాలి అంటే చదవలేం కదా, కాబట్టి వినేవాళ్ళు వింటారని నేను చేసి పెట్టాను వీడియోలు. అయితే ఆ విధంగా పిల్లలకు, చిన్న పిల్లలు ఉంటే, తెలిసిన వాళ్ళు ఉంటే పెద్దవాళ్ళు కథలు చెప్పాలి. కృష్ణయ్య కథలు ఎన్ని ఉంటాయండి, చిన్నప్పటి కథలు, చిలిపి కథలు. ప్రతి ఇంట్లో కూడా చిన్న పిల్లలు ఉంటారు. నానమ్మలకు వాళ్ళ మన్మలు మన్ మన్మలందరూ కూడా కృష్ణుడిలాగా కనబడతారు. ఆడపిల్లలు ఉంటే కూడా మనం కృష్ణుడి వేషం వేస్తూ ఉంటాము. అది మన సాంప్రదాయం, మనకు అలా ఆనందం కలుగుతుంది. అదేవిధంగా ఇవన్నీ మనం చేస్తూ చక్కగా పంచామృతాభిషేకం చేయాలి బాలకృష్ణుడికి. నెయ్యితోని దీపం వెలిగించాలి, పాలతోని చేసినది ఏదైనా నివేదించాలి. మరి వెన్న, పాలకోవా అవన్నీ స్వీట్లు అన్నీ బయట నుంచి తీసుకొచ్చి నివేదించే కన్నా మనం ఇంట్లో తయారు చేసినవి, పాలతోని చేసినవి మనం నివేదించడం అనేది మంచి సాంప్రదాయం. ఎందుకంటే వాళ్ళు ఎలా చేస్తారో తెలియదు. ఓ పెద్ద ఒక పది కిలోలు తయారు చేస్తారండి, అందులో అందరూ కొనుక్కెళ్తారు. అది ఎవరు ఏ చేయితో ముడతారో తెలియదు. అంటే భగవంతుడికి మనం పెడుతూ ఉన్నప్పుడు మన చేతితోని మనం ప్రేమతోని తయారు చేసినవి కొంచెమైనా అప్పుడు మనం నివేదిస్తే మనకు ఆనందం కలుగుతుంది, పెరుమాళ్ళకు కూడా ఆనందం కలుగుతుంది మనం ప్రేమతో చేసినాము అని. అట్లా మన ఇంట్లో తయారు చేసింది పాలతో చేసింది. అయితే మామూలుగా అయితే ఇరవై ఒక్క రకాలు చేస్తూ ఉంటాము. తెలిసిన వాళ్ళు అవన్నీ కూడా చేసుకోవచ్చు. లేదు అన్నీ చేయలేమండి, పాలతో చేసిన దాన్ని మనము నివేదించాలి. అయితే మనము ఎక్కడైనా దేవాలయానికి వెళ్ళొచ్చు, కృష్ణయ్యను ఉయ్యాలలో వేస్తారు, మంచిగా పాటలు పాడండి, మీకు పాటలు వస్తే ఆనందించండి, చక్కగా కృష్ణయ్యను అలంకరించండి, చిన్ని కృష్ణుణ్ణి. మీ ఇంట్లో ఉయ్యాలు ఉంటే ఉయ్యాల్లో వేసి ఊపండి, పాటలు పాడండి, లేకుంటే రికార్డులు పెట్టుకొని మీరు ఊపండి ఉయ్యాలను. ఈ విధంగా మనము చేస్తూ ఉండాలండి. అయితే దీంట్లో మనం ఏం చేయాలి అంటే చిన్న పిల్లలకు కృష్ణాష్టకము అని ఉంటుంది ఒకటి, ఎనిమిది శ్లోకాలు ఉంటాయి. అందులో కృష్ణుడు ఎవరెవరిని సంవరించాడు, ఎంత కష్టమైన జీవితం అండి బాలకృష్ణుడు. పిల్లలు ఈ అష్టకాన్ని చదివారనుకోండి వాళ్ళకు బాలారిష్టాలు అంటారు. చిన్నప్పుడు ఊరికి అనారోగ్యం కావడము, ఏవో గండాలు పడడము, దెబ్బలు తాకించుకోవడము, అబ్బాయి ఎప్పుడు పడతాడు వీడు, ఏదో ఒక దెబ్బ ఉంటుంది కాలుకో చేతికో, ఇలాంటివి ఉంటూ ఉంటాయి పిల్లలకు. అలాంటివి రాకుండా కాపాడుతాడు చిన్ని కృష్ణయ్య. ఎందుకంటే అవన్నీ ఎదుర్కొన్నవాడు కదా. కాబట్టి పిల్లలకు అలాంటి అనారోగ్యాలు, ఇబ్బందులు, ఆటంకాలు, గండాలు ఏవి రాకుండా కాపాడుతాడు పిల్లలని. కాబట్టి తల్లి, చిన్న పిల్లలు ఉన్నారు చదవలేని వాళ్ళు అంటే తల్లిదండ్రులు చదవాలి. మరి పిల్లలు చదవగలిగిన వాళ్ళు ఉంటే వాళ్ళ చేత చదివించాలి. కృష్ణాష్టకము వసుదేవ సుతం దేవం కంస చాణూరమర్దనం అని ఉంటుంది, ఎనిమిది శ్లోకాలు. అంటే కృష్ణయ్య చేసిన పనులన్నీ కూడా అందులో ఉంటాయి ఆ అష్టకంలో. అష్టమి రోజు ఆ అష్టకాన్ని చదివితే వీలైతే మన పెద్దవాళ్ళు ఉంటారనుకోండి, మగవాళ్ళు, ఆడవాళ్ళు, ఉద్యోగస్తులు, వాళ్లకు ఎదుర్కొంటుంటారు ఎన్నో సమస్యలు ఉంటాయి వాళ్ళ బాధ్యతలు నిర్వర్తించేటప్పుడు. ఆ వృత్తిలో కావచ్చు, పనిలో కావచ్చు, ఇంట్లో కావచ్చు, ఎన్నో సమస్యలు. అటువంటి సమస్యల నుండి విముక్తి పొందాలి అంటే ఈ అష్టకాన్ని ఎనిమిది సార్లు పఠించుకోవాలి. పఠించుకున్నట్టయితే, ఇలా ఆరాధన చేస్తే మనకు ఆ సమస్యల నుండి మనకు సొల్యూషన్ దొరుకుతుంది, మనము వాటి నుండి బయటపడతాం. మరి ఇంకా పెద్దవాళ్ళు ఉంటారండి, ముసలి వాళ్ళు, ఇక మనము ఏం చేయలేము, ఏదో ఉన్నన్ని రోజులు ఆనందంగా ఉండాలి అనుకున్న వాళ్ళు చక్కగా వాళ్లకు ఎన్నో ఉంటాయి. చాగంటి గారు చెప్పినవి, ఇప్పుడు నేను చెప్పినవి ఉన్నాయి వీడియోలు, అవన్నీ కథలు, కృష్ణయ్య కథలు, కృష్ణ లీలలు.
వాటిని చక్కగా వినిపించండి, వాళ్ళు వింటారు, విని ఆనందపడతారు. ఆనందంతో వాళ్ళ మన్మలు మన్మరాళ్ళు ఉంటే వాళ్ళను ముద్దాడుతూ ఉంటారు కృష్ణయ్య అంటూ. వాళ్ళని చూసి కృష్ణయ్యలాగా భావించి వాళ్ళు ఆనందపడతారు. వాళ్ళు ఆ విధంగా ఆనందపడడం వల్ల వాళ్ళకున్న రుగ్మతలు అవస్థలు అన్నీ కూడా తొలగిపోతాయి. మరి గ్రహ దోషాలు ఉన్నా కూడా కృష్ణయ్య అందరికన్నా గొప్పవాడు, ఆ దేవాది దేవుడు కదా విష్ణుమూర్తి. మరి అలాంటప్పుడు దేవాది దేవుడి ముందర ఈ గ్రహదోషాలు ఇవన్నీ ఏముంటాయండి? ఏమీ ఉండవు, అన్నీ తొలగిపోతాయి. ఆ కృష్ణ నామాన్ని జపం చేస్తే చాలు, మనకు అన్ని దోషాలు తొలగిపోతాయి. మరి సాక్షాత్తు కాళీయ మర్దనుడు, నాగదోషం ఉంది పెళ్ళి కావట్లేదు అనుకునే వాళ్ళు కూడా కాళీయ మర్దనం అనే ఒక చాప్టర్ ఉంటుంది. కాళీయుణ్ణి ఎలా మర్దనించాడు, ఎలా సంవరించాడు అనేది. దాన్ని కనుక ఆ ఫోటో ఉంటే దాన్ని ఆరాధించి చక్కగా దాన్ని పూజించినట్టయితే, పాలాభిషేకం చేసినట్టయితే వాళ్ళకున్న నాగదోషాలు తొలగిపోతాయి. మరి ఇంకా సంతానం కాలేదు అన్నవాళ్ళు చక్కగా చిన్ని కృష్ణుణ్ణి పూజించి వాళ్ళ సంకల్పాన్ని చెప్పుకున్నట్టయితే చిన్ని కృష్ణావతారుడు లాంటి కొడుకు పుడతాడు వాళ్లకు. ఇలా ఎవరి కోరికనైనా తీర్చగలిగే సత్తా ఉన్న దేవుడు ఆ శ్రీ మహావిష్ణువు కదండి. అందరూ దేవతలు, ఈయన దేవాది దేవుడు. ఏ కోరికనైనా తీర్చగలిగేవాడు దే శ్రీ మహావిష్ణువు. అటువంటి శ్రీ మహావిష్ణువే మనకు అందుబాటు కోసం, మనను ఉద్ధరించడం కోసం, మనను తరింపజేయడం కోసము ఈ భూమి మీద అవతరించిన రోజు కృష్ణాష్టమి. కాబట్టి చక్కగా అందరు ఈ విధంగా ఆనందంగా సంతోషంగా కృష్ణుడి పాటలు వింటూ రోజంతా గడపండి. రాత్రి పూట చక్కగా ఈ విధంగా మీకు వీలైనట్టుగా ఎనిమిది రకాలు లేకుంటే ప ఇరవై ఒక్క రకాలు ప్రసాదాలు ఏవి చేసినా చేయకపోయినా నామస్మరణ చేయండి, పాటలు వినండి రోజంతా. చిన్నపిల్లలు డ్యాన్సులు చేస్తారండి కృష్ణుడి పాటలకు. ఎన్ని పాటలు ఉన్నాయి మన సినిమా పాటలు కూడా. అలా డ్యాన్సులు చేయండి మీ పిల్లలను, అటువంటి వీడియోలు చూపియండి. మరి టీవీలలో కూడా ఇస్తారు కాబట్టి అవి చూడండి, ఆనందించండి. మరి దాన్ని మర్చిపోకండి. కృష్ణ అంటేనే ఆనందము, చీకటిని తొలగించి ఆనందాన్ని ఇచ్చేవాడు.
కృష్ణుడు వెలుగులు చిమ్మేవాడు, ప్రకాశింపజేసేవాడు. కాబట్టి మనందరం కూడా కృష్ణయ్యను తలుస్తూ కృష్ణ మహిమలో మునిగి తేలితే చాలు, మనకున్న సమస్యలన్నీ తొలగిపోతాయి. మనం సమస్యల గురించి మర్చిపోయి కృష్ణయ్యను ధ్యానించినామంటే చాలు, ఆ కృష్ణుడే అన్ని సమస్యలకు దారి చూపిస్తాడు, తొలగిస్తాడు. ఈ విధంగా మనము ఆ రోజంతా గడపాలండి. పొద్దున్నే లేచి సుప్రభాతంతో మొదలుకొని కృష్ణుడి పాటలు వింటూ ఆ రోజంతా గడపండి. మీరు ఉండగలిగితే ఉపవాసం ఉండండి, లేకుంటే మీరు ఆహారం తీసుకోండి, టిఫిన్లో ఏవైనా కానీ తీసుకొని సాయంత్రం ఎనిమిదింటి నుంచి మీరు పూజ కార్యక్రమం మొదలు పెట్టుకోండి. ఉయ్యాల ఉంటే ఉయ్యాల్లో వేయండి, కృష్ణయ్యకు పాటలు పాడండి. ఈ విధంగా మీ ఇంటిల్లి పాది ఈ కృష్ణాష్టమిని సెలబ్రేట్ చేసుకోండి, వేడుక జరుపుకోండి. లేదు మీరందరూ కలిసి ఏదైనా దేవాలయానికి వెళ్ళండి, అక్కడ పాల్గొనండి. మీ ఇంట్లో చేసుకోండి, అక్కడ వెళ్ళి పాల్గొనండి, ఉయ్యాల ఊపండి, ఆనందించండి, యశోదలైపోండి మీరందరూ కూడా చక్కగా. అలా ఆనందంగా గడిపిన వాళ్ళు అంటేనే కృష్ణయ్యకి ఇష్టం. ఏడ్చే భగవద్గీతలో అదే కదండి చెప్పేది, కృష్ణయ్య అర్జునుణ్ణి, ఏడవకయ్య బాబు, ఎందుకు ఏడుస్తావు నువ్వు, ఏడవడానికా వచ్చింది మనము, చూడు కృష్ణయ్య ఎన్ని ఎంతమంది ఎన్ని సమస్యలు ఎదుర్కొన్నాడు, పుట్టడమే చెరసాల్లో పుట్టాడు, అవునా? మరి అక్కడి నుంచి పాపం రాత్రికి రాత్రి తీసుకొచ్చి రేపల్లెలో వదిలారా? అక్కడ చిన్న పిల్లోడు, నెలల పిల్లోడికే పాలు ఇవ్వడానికి పూతన వచ్చిందా? అలా శకటాసురుడు వచ్చాడా? ఎంతమంది రాక్షసులండి ఆయన నువ్వు సంహరించడానికి. మరన్ని కష్టాలు ఎదుర్కొన్నాడు. ఎక్కడన్నా విసుగుపడ్డాడా? బాధపడ్డాడా? ఎప్పుడూ నవ్వుతూ ఉంటాడు. అలా మనమందరం కూడా నవ్వుతూ ఉండాలి అని చెప్పేందుకే కృష్ణావతారం. కాబట్టి మనం ఎంత ఆనందంగా ఆ కృష్ణయ్యను తలుచుకుంటామో, చూసి ఆనందపడతామో, మనకు అంత అనుగ్రహం కలుగుతుంది కృష్ణయ్యది. కాబట్టి మీ కోరిక ఏదైనా, మీకు ప్రమోషన్ రావాలి, సంతానం కావాలి, ఆరోగ్యం కావాలి, పిల్లలు యోగక్షేమం కోసము, నాగదోషాలు పోవాలి, గ్రహ పీడలు పోవాలి, ఏదైనా సరే చక్కగా ఆనందంగా మీరు కృష్ణాష్టమి రోజు కృష్ణుణ్ణి పూజించండి, మీ సకల కోరికలు నెరవేరుతాయి అని నేను చెప్పడం కాదండి, మనకు భాగవతం రచించిన వ్యాసుడు చెప్పాడు. అదేవిధంగా పోతన గారు చెప్పారు. కృష్ణ లీలలు వింటూ ఉంటే ఒక్కొక్క ఆ రాక్షసుణ్ణి సంహరించిన కొద్దీ మనం అది వింటూ ఉంటే ఒక్కొక్క కష్టం తొలగిపోతుంది. అందుకే మనము కృష్ణాష్టకాన్ని తప్పకుండా చదవాలి ఆ రోజు. వీలైతే విష్ణు సహస్రనామాన్ని, అంటే మనకు ఓపిక ఉండాలి, ఓపిక ఉండి భక్తితో చదవాలి చదవగలిగితే. లేదు అంటే హరే కృష్ణ హరే కృష్ణ అనుకోండి, భజన చేసుకోండి, ఏవైనా భక్తి పాటలు వస్తే వాడుకోండి, అదే చదవాలని లేదు. ఏ రూపకంగా అయినా కూడా మనము కృష్ణనామాన్ని వదలకుండా రోజంతా వీలైతే చక్కగా జాగారం కూడా చేయండి. చేస్తే సంపూర్ణ ఫలితాన్ని పొందుతారు. ఎందుకంటే మన కృష్ణయ్య పుట్టిందే చెరసాలలో రాత్రి పన్నెండున్నరకు, పన్నెండు గంటలకు. కాబట్టి ఆ రోజంతా మనం కృష్ణనామాన్ని చేస్తూ జాగారం చేసి చక్కగా ఆనందంగా ఉన్నామనుకోండి, జీవితంలో ఏ కష్టము రాదు. మళ్ళా కృష్ణాష్టమి వరకు చూసుకోండి మీరు ఎలా మారిపోతారో, అది సంగతి. కాబట్టి ఇవన్నీ గుర్తుపెట్టుకొని చక్కగా ప్రశాంతంగా జరుపుకోండి మీ కృష్ణాష్టమిని. అందరికీ కృష్ణాష్టమికి శుభాకాంక్షలు తెలియజేస్తూ స్వస్తి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.